హాయ్ వ్యూవర్స్, నేను మీ డాక్టర్ MZA Askary, నేను ఎండి యునాని అండి. నందమూరి తారక రామారావు హెల్త్ యూనివర్సిటీ విజయవాడ నుండి నేను ఎండి చేశానండి. ఎండి ప్రాక్టీస్ ఇప్పుడు వచ్చేసి నాంపల్లి హైదరాబాద్లో ఉంటుంది. నేను మగవాళ్లలో అంగస్తంభన సమస్యలు చూస్తానండి. మగవాళ్లలో అంగం సరిగా లేకపోవటం, లేచిన నిలకడ, అంగ సంభోగం జరిగే వరకు నిలకడ లేకపోవటం, ఒకవేళ అంత టైమింగ్ కూడా రాకపోవటం, సెక్స్లో టైమింగ్ కూడా తగ్గిపోవటం, అలాగే అంగం సైజు షేపు పాడైపోవటం, షుగర్ వల్ల వచ్చే అంగస్తంభన సమస్యలు చూస్తానండి నేను. ఇవాళ టాపిక్ వచ్చేసి శృంగారంలో క్రూరత్వం ఎందుకు పెరిగిపోతుంది అంటే, మనిషి ఒక జంతులాగా చేస్తున్నాడు. అంటే అమ్మాయిని చూస్తున్నాం కదా, ఈ మధ్యకాలంలో చాలా రేప్ కేసులు అవుతున్నాయి. చిన్నపిల్లల మీద పడుతున్నారు, ముసలి వాళ్ళ మీద పడుతున్నారు, క్రూరత్వంగా చేసి చంపేయడం, ఏదో చేయడం జరుగుతుంది. అంటే ఆ క్రూరత్వం ఎందుకు పెరిగిపోతుంది? జంతు లక్షణాలు ఒక మగాళ్ళు ఎందుకు వస్తున్నాయి, అసలు ఏంటిది? దానికి ముఖ్య కారణం ఏంటంటే, ఇప్పుడు మనకు ఆకలి అవుతుంటే అన్నం తింటాం కదండి, ఆకలి తీరిపోతుంది. దాహం వస్తే, దాహం అయితే మనం నీళ్ళు తాగుతాం, మన దాహం తీరిపోతుంది. మన దేహానికి కూడా ఒక దాహం ఉంటుంది. అది దేవుడు మనకు పెళ్ళి ఎందుకు పెట్టాడు? కామ కోరికలు తీర్చుకోవటానికి, అలాగే మన వంశం ముందుకు నడపడానికి సెక్స్ దోహపడుతుంది. సెక్స్ వల్ల ఏ ఉపయోగం ఏంటంటే, మన బాడీలో ఫిజియాలజీ కూడా అన్నీ సవ్యంగా కొనసాగుతాయి. సెక్స్ మంచిగా జరిగినప్పుడు చూడండి, మీకు ఎంత స్ట్రెస్ ఉన్న స్ట్రెస్ తగ్గేసి మీరు నిద్ర మాత్రం లేకుండా హాయిగా నైట్ పడుకుంటారు, మంచిగా సెక్స్ చేసుకుంటారు. అంటే మన దేహానికి ఒక దాహం లాంటిది సెక్స్. వయసు వచ్చాక వర్షం వస్తే మనకు గొడుగెట్ట అవసరమో, ఆకలి అయితే అన్నం ఎంత అవసరమో, వయసు వచ్చాక సెక్స్ కూడా అంతే అవసరము. దేహానికి దాహం తీరాలంటే సెక్స్ చెయ్యాల్సిందే. ఆ సెక్స్ ఎప్పుడు జరుగుతుంది అంటే, మనం పెళ్లి చేసుకున్నప్పుడే సెక్స్ చేసుకోగలుగుతాం మనం. అలా కాకుండా వయసు పైన పడి 30 సంవత్సరాలు 30 సంవత్సరాలకు పెళ్లి కాకుండా, పెళ్లి చేసుకోకుండా ఉండి, ఇప్పుడు ఏ అమ్మాయి లేదు అందుబాటులో లేనప్పుడు మన మెదడులో కామ కోరికలు ఉత్తేజం బాగా పెరిగినప్పుడు, ఎక్సైట్మెంట్ అయినప్పుడు, హైపర్ ఎక్సైట్మెంట్ అయినప్పుడు అమ్మాయికి అనిపిస్తే ఏదో అమ్మాయి రేప్ చేయాలనిపిస్తుంది. అదే ఇంట్లో భార్య ఉండి పగలు బయటికి వచ్చామనుకోండి, మన ఆఫీస్కి వెళ్ళినా కూడా ఏ కామ కోరికలు రావు. ఆఫీస్లో అమ్మాయిలు ఉంటారు, వాళ్ళకి చూసినా కామ కోరికలు రావు. ఎందుకంటే రాత్రి ఆ పని చేసుకున్నాం కదా, మనకు ఆ దాహం తీరింది, కోరిక తీరింది, అన్నీ తీరాక పగలపూట బయటకు వచ్చినప్పుడు ఏ దాహం ఉండదు, ఏ కోరికలు ఉండవు. మన భార్య లేనప్పుడు, మన పెళ్ళి కానప్పుడు, వయసు పైన పెరుగుతూనే ఉన్నప్పుడు కామ కోరికలు చాలా విపరీతంగా రావడం జరుగుతాయి. అప్పుడు వచ్చినప్పుడు అందరు కొందరు కంట్రోల్ చేసుకుంటారు, అందరు కంట్రోల్ చేసుకోకపోవచ్చు. అట్లాంటి వాళ్ళలో క్రూరత్వం అంటే జంతు లక్షణాలు వచ్చి ఒక ర్యాష్గా బిహేవియర్ వచ్చేసి అమ్మాయి ఎక్కడ కనిపించినా రేప్ చేసేసి చంపేయడం, హత్యలు చేయడం ఈ మధ్యకాలంలో ఎక్కువైంది. దానికి ఇంకోటి ఏంటంటే, దానికి తోడు ఏంటంటే కొన్ని సోషల్ మీడియా మీద ఇప్పుడు చూస్తున్నాం కదా, బూత్ సినిమాల ప్రభావం కూడా బాగుందండి. ఇన్ని రకాలుగా సెక్స్ చేయొచ్చు, బలవంతం కూడా చేయొచ్చు, కొన్ని పోర్నోగ్రఫీలో బలం కట్టేసి సెక్స్ చేస్తున్నట్టు, కొట్టేసి సెక్స్ చేస్తున్నట్టు ఇవన్నీ ఉంటాయి. కాబట్టి ఆ ప్రభావం కూడా లేకపోలేదు. ఇట్లాంటి దుష్ప్రభావాలు మన బాడీలో, మన బ్రెయిన్ మీద ఉండి మన టైంకు పెళ్లి కాకపోవటం వల్ల మనలో క్రూరత్వం పెరిగిపోయి సెక్స్ మీద విచ్చలవిడిగా పడేసి క్రూరత్వంగా చేసి వాళ్ళకి చంపడం ఎంతవరకు సమంజసం అండి? మన సమాజంలో మనం సాధించాలి, మేలు చేయాలి, కానీ సమాజానికి కీడు చేయకూడదు. అందుకోసమే నేను నా సందేశం ఏంటంటే వయసు రాగానే పెళ్లి చేసుకోవాలి. చాలామంది జాబులు వంకబెట్టి పెళ్లి చేసుకోరు. దాంతో రెండు నష్టాలు, మీరు రేపు చేయకపోవచ్చు, కానీ మీ సెక్స్ చేసే లైఫ్ పాడే వయసు పోతుంది కదమ్మా. సెక్స్ని అనుభవించే లైఫ్ 20 నుంచి 40 వరకే మంచి లైఫ్ అనుభవించడానికి, జీవితానికి ఆస్వాదించే లైఫ్ ఈ 20 సంవత్సరాలే. ఆ 20 సంవత్సరాల్లో మీరు టైం అంతా పోగొట్టుకొని మీరు 30, 36, 37 సంవత్సరాలు పెళ్లి చేసుకుంటే మీకు దాంపత్య జీవితంలో సుఖం ఏముంటాము? కాబట్టి టైంకు ఎలా అన్నం తింటాం, వయసు వచ్చాక టైంకు కొందరు పెళ్లి చేసుకోండి. బూత్ సినిమాలు ఎప్పుడు అస్తమాన గురించి ఆలోచించే వాళ్ళ మధ్య కూర్చోకండి, అస్తమాన గురించి మాట్లాడే వాళ్ళ దగ్గర కూర్చోకండి. మీరు నీట్గా ఆలోచించండి, నీట్గా ఉండండి, మీకు ఏ సమస్యలు రాకుండా ఉంటాయి. కానీ మీరు అస్తమాన బూత్ సినిమాలు చూసుకుంటూ చేయకుండా కూడా మీరు హస్తప్రయోగం చేసుకున్నారు, మీ ఆరోగ్యం పాడైపోతుంది, అంగస్తంభన తగ్గొచ్చు, కోరికలు తగ్గొచ్చు, స్లో టైమింగ్ తగ్గొచ్చు, అంగం సైజ్ పాడైపోవచ్చు. కాబట్టి మనం ప్రకృతికి ఎప్పుడు విరుద్ధంగా వెళ్ళినా, పెళ్లి కాకముందు సెక్స్ చేస్తే వ్యభిచారము, పెళ్ళి అయిన తర్వాత చేస్తే ఆచారం, అదే బలవంతం చేస్తే అత్యాచారం. పని ఒకటే, పేర్లు సందర్భాలు, పాపం పుణ్యం అనేది ఇక్కడ మారుతుంది. కాబట్టి మనం ప్రకృతికి అనుకూలంగా ఉండి పెళ్లి చేసుకొని మనం భార్యతో సెక్స్ చేసుకుంటే ఏ సమస్య రాకుండా ఉంటుంది. భార్య ఎంజాయ్ చేస్తుంది, మనం ఎంజాయ్ చేస్తాం. మూడోది ఏంటంటే మనకు సంతానం కూడా కలుగుతుంది, మన వంశం కూడా వస్తుంది. ఎవరికైనా నేను చెప్పేది ఏంటంటే బలవంతం చేసే అఘాత్యం చేసే ఆలోచన ఉంటే మానేసుకొని పెళ్లి చేసుకోండి. కానీ ఇట్లాంటి దుర్ఘటనలకు అఘాత్యానికి ఎవరు పాల్పడకుంటే మన సమాజానికి మనం కాపాడుకుందాం. వేరేళ్ళ అమ్మ చెల్లెలు, అక్క చెల్లెలు, బిడ్డలు కూడా మనకు కూడా అక్క చెల్లెలే, అమ్మ చెల్లెలు, బిడ్డలే. కాబట్టి అందరికీ ఒకే దృష్టితో చూద్దాం మనం. ఇట్లాంటి మనకు చెడు అలవాటు ఉంటే, చెడు సవాసం ఉంటే మానేసుకోండి. మీకు సమస్యలు ఉంటే నా దగ్గరికి వచ్చి ట్రీట్మెంట్ తీసుకోండి. ఈ సమస్యతో మీరు బయటపడవచ్చు. అప్పటి వరకు మీకు సెలవు అండి. మీ dr askary MD Unani.